రైట్, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ కమ్మ సామాజిక వర్గానికి గాలం వేస్తుంది. ఇప్పటికే విజయవాడలో TDP M P Kesineni Nani Y C P తీర్థం పుచ్చుకున్నారు. మరోవైపు గుంటూరులో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు కుటుంబం నుండి రాయపాటి శ్రీనివాసరావు కుమారుడు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేశారు. దీంతో ఆయన వైసీపీలో చేరేందుకు లైన్ క్లియర్ అయినట్లుగా తెలుస్తుంది. టీడీపీలో సత్తెనపల్లి టికెట్ ఆశిస్తున్న రాయపాటి ఫ్యామిలీ కన్నా లక్ష్మీనారాయణ టీడీపీలో చేరిన తర్వాత నుంచి అసంతృప్తిలో ఉన్నట్లు సమాచారం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ కమ్మ సామాజిక వర్గానికి గాలం వేస్తుంది. ఇప్పటికే విజయవాడలో TDP M P Kesineni Nani Y C P తీర్థం పుచ్చుకున్నారు. మరోవైపు గుంటూరులో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు కుటుంబం నుండి రాయపాటి శ్రీనివాసరావు కుమారుడు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేశారు. దీంతో ఆయన వైసీపీలో చేరేందుకు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తుంది. టీడీపీలో సత్తెనపల్లి టికెట్ ఆశిస్తున్న రాయపాటి ఫ్యామిలీ కన్నా లక్ష్మీనారాయణ టీడీపీలో చేరిన తర్వాత నుంచి అసంతృప్తిలో ఉన్నట్లు సమాచారం. రైట్, ఇక పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా కరస్పాండెంట్ హరీష్ పూర్తి అప్డేట్స్ అందిస్తారు. రైట్ హరీష్, చెప్పండి, వైసీపీ గాలం ఎంతవరకు ఫలించే అవకాశం ఉండొచ్చు?
ప్రస్తుతం వైసీపీలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారింది. ఒకవైపు శాసనసభ్యులు, మరోవైపు ఎంపీలకు సంబంధించినటువంటి అంశం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఎంపీలను తీసుకొచ్చి శాసనసభ్యులుగా, శాసనసభ్యులను తీసుకొచ్చి ఎంపీలుగా ప్రమోట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇదే సందర్భంలో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం పైన వైఎస్ జగన్ స్వయంగా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇది రెండు రోజుల క్రితం విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి టీడీపీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి కేశినేని నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నేడు రాయపాటి రంగబాబు కూడా టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రధానంగా చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గర చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఇందులో భాగంగానే కీలకమైనటువంటి ఇరువురు నేతలు కేశినేని నాని కావచ్చు, అదేవిధంగా రాయపాటి ఫ్యామిలీ నుంచి రాయపాటి రంగబాబు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా రోజుల వ్యవధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా కృష్ణా గుంటూరు జిల్లాలను ఫోకస్ గా చేసుకుని ప్రత్యేకంగా జగన్ ఈ కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతల్ని పార్టీకి దగ్గర చేసేటువంటి క్రమంలో భాగంగానే కొంతవరకు మాజీ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ శాసన వైసీపీ శాసనసభ్యుడు కొడాలి నాని కూడా తెర వెనక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. అందులో భాగంగానే ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గర చేసే ప్రయత్నంలో కొడాలి నాని కూడా కీలకమైనటువంటి భాగస్వామ్యంలో ఉన్నారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఇక చూసుకుంటే కనుక కమ్మ సామాజిక వర్గం పూర్తిగా జగన్ కి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. టీడీపీకి పూర్తిగా ఓన్ చేసుకున్నటువంటి కమ్మ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయ్యేటువంటి ఛాన్సే లేకుండా పోయి ఛాన్సే లేదు అన్నటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. టీడీపీ నుంచి ఒక వాదన కూడా ఉంది. ప్రధానంగా చూసుకుంటే కనుక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఆర్థికంగా చాలా బలమైనటువంటి కీలకమైనటువంటి నాయకులు కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నారు. అందులో కేశినేని నాని కావచ్చు, ఇటు రాయపాటి ఫ్యామిలీ కావచ్చు. రాయపాటి సాంబశివరావు గతంలో అనేక సార్లు పార్లమెంట్ సభ్యుడిగా టీడీపీని పూర్తిగా భుజాన వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆయన రాయపాటి ఫ్యామిలీ చాలా కీలకమైనటువంటి సిచ్యుయేషన్. అదేవిధంగా విజయవాడ ఎంపీ పార్లమెంట్ సభ్యుడు కేశినేని నాని కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత కూడా పనిచేశారు. టీడీపీని పూర్తిగా ఓన్ చేసుకుని పార్టీ కోసం ఆయన ఆయనకు ఉన్నటువంటి సొంతం అయినటువంటి ట్రావెల్స్ కేశినేని ట్రావెల్స్ ను కూడా ఆ మూసేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా పరిశీలిస్తే కనుక వైసీపీకి టీడీపీని దగ్గర వైసీపీకి కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గర చేసేటువంటి ప్రయత్నం. అయితే టీడీపీ ఒకే వాదన ఉంది, కమ్మ సామాజిక వర్గం ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయ్యేటువంటి ఛాన్స్ లేదు. అయితే టీడీపీలో ఉన్నటువంటి అసంతృప్తికి సంబంధించినటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేసేటువంటి ప్రయత్నం మాత్రం స్పష్టంగా జరుగుతున్నటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు ఈ ఈ చేరికల ద్వారా తెలుస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్ల సర్దుబాటుకి సంబంధించినటువంటి అంశం కొలిక్కి వస్తున్నటువంటి నేపథ్యంలో రేపు సంక్రాంతి పండుగ తర్వాత టీడీపీ నుంచి కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం తెర మీదకి వస్తుంది. శాసనసభ్యులు ఎవరు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు ఎవరు అనేది ఒక నిర్ణయానికి వచ్చి ఒక టీడీపీ కూడా లిస్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ లిస్ట్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా కొన్ని అసంతృప్తులు, కొంతవరకు సీట్లు సర్దుబాటు చేసినటువంటి విషయంలో జనసేనకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో కొంతమందికి కీలకమైనటువంటి నేతలకు కూడా సీట్లు లేకపో లేకుండా పోయేటువంటి ఛాన్స్ ఉందని కూడా పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి. అప్పుడు కూడా వారు కూడా తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది జరుగుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ మొత్తం ఎపిసోడ్ అంతా చూసుకుంటే కనుక అటు రాజధానికి సంబంధించి కృష్ణా గుంటూరు జిల్లాల్లో కమ్మ సామాజిక వర్గం కేవలం రాజధానికి ప్రాంతానికి మాత్రమే పరిమితం చేసేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. రాజధాని ప్రాంతంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రచారం చేయటం, అదేవిధంగా రాజధాని పెట్టుబడులంతా కూడా రాజధానిలో ఉన్నటువంటి భూములన్నీ కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకే ఉన్నదన్నటువంటి ఒక ప్రచారం జరిగినటువంటి సిచ్యువేషన్. ఇంకోవైపు రాజధాని ఉద్యమాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అదుపులోకి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు ముప్పై ఐదు వరకు సీట్లు ఉన్నటువంటి నేపథ్యంలో కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి కమ్మ సామాజిక వర్గం ప్రభావం చాలా ఉండేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే రాజధానికి సంబంధించినటువంటి అంశం కూడా పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. రాజధానికి సంబంధించినటువంటి ఎపిసోడ్ లో కమ్మ సామాజిక వర్గం అంతా ఏకమైంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమ్మ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అగైనెస్ట్ గా రాజకీయంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే ఒక రాజకీయపరమైనటువంటి ఎత్తుగడని తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు రాజధానికి సంబంధించినంత వరకు కూడా మూడు రాజధానుల అంశం తెర మీదకు తీసుకొచ్చిన తర్వాత కమ్మ సామాజిక వర్గం, అదేవిధంగా రాజధాని ప్రాంతం కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలందరూ కూడా రాజధాని దూరమైంది అన్నటువంటి ఒక ప్రచారాన్ని తీసుకురావడం ద్వారా ఇప్పటి వరకు కూడా ఒక రాజధాని నిర్మాణం కూడా జరగలేదన్నటువంటి ఒక ప్రచారం తీసుకురావడం, రాజధాని ఏది అని చెప్పుకోలేనటువంటి సిచ్యువేషన్ లో ఉన్నామని చెప్పి టీడీపీకి సంబంధించి కావచ్చు, కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కావచ్చు, వైసీపీని టార్గెట్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే అటు రాయపాటి ఫ్యామిలీకి సంబంధించి, అదేవిధంగా కేశినేని ఫ్యామిలీకి సంబంధించి చూసుకుంటే కనుక రాయపాటి కుటుంబం, రాయపాటి సాంబశివరావు పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన కూడా వయసు రీత్యా కూడా రాజకీయాలకి దూరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు కేశినేనికి సంబంధించినటువంటి వ్యవహారంలో కేశినేని తాజాగా పార్లమెంట్ సభ్యుడిగా ఇప్పటికీ కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉన్న నేపథ్యంలో రాయ రాయపాటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి రాజకీయ వారసులుగా వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఇప్పుడు రంగబాబు లాంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరబోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కమ్మ సామాజిక వర్గం దూరము, కమ్మ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేటువంటి అవకాశం ఉండదు, ఈ రకమైనటువంటి ప్రచారాలన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కమ్మ సామాజిక వర్గాన్ని ఓన్ చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుందన్నది ఒక స్పష్టమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. ఇంకోవైపు ఓటింగ్ శాతం ఎంత ఉంటుంది, కమ్మ సామాజిక వర్గం పూర్తిగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భంలో ఎంతవరకు ఓటింగ్ పడుతుంది అన్నది ఆలోచిస్తే కనుక సామాజిక వర్గాల వారీగా అన్ని కులాలకి కూడా అవకాశం కల్పించాలన్న ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది కాబట్టి ఆ వర్గాలను కూడా దగ్గర తీసుకోవాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా పార్టీ వర్గాల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది.
Right right thank you Harish. Y C P నేత విజయవాడ ఎంపీ కేశినేని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి యాభై నాలుగు సీట్లు మాత్రమే వస్తాయని సర్వేలు చెబుతున్నాయని అన్నారు. టీడీపీ తనను ఎంత అవమానించిందని మెడపట్టుకుని అవమానకరంగా గెంటేసిందంటూ కేశినేని నాని మండిపడ్డారు. జగన్ తనను ఆప్యాయతతో అక్కును చేర్చుకుని ఎంపీ టికెట్ ఇచ్చారని చెప్పారు. ఇక విజయవాడను మరో ఓల్డ్ సిటీ చేయాలని చంద్రబాబు కంకణం కట్టుకున్నారంటూ కేశినేని నాని ఆరోపించారు. తండ్రి కొడుకులు ఇద్దరూ అమరావతి రైతులను మోసం చేశారంటూ చెప్పారు.
టికెట్ ఏమంటే నాకు ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల లిస్టులో విజయవాడ ఎంపీగా నాకు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసే అవకాశం కల్పించారు. దానికై ఆయన ఆయనకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ మధ్యకాలంలో నన్ను మెడబెట్టుకుని అవమానకర రీతిలో అవమానిస్తూ తెలుగుదేశం పార్టీ బయటికి గెంటేసింది. అటువంటి పరిస్థితుల్లో నన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని ఆయన హక్కును చేర్చుకున్నారు. దానికి జీవితాంతం నేను ఆయన రుణపడి ఉంటాను. ఎందుకంటే చాలా అవమానకర రీతిలో నన్ను గెంటేశారు. నేను అటువంటిది ఆయన నన్ను ఆయన హక్కును హక్కును చేర్చుకుని నాకు టికెట్ ఏమంటే నాకు ఆయన బెజవాడ నుంచి మీరే పోటీ చేయాలని చెప్పి ఆయన ప్రకటించడం నిజంగా ఇది. ఇప్పుడు మనం చూసాం చంద్రబాబు నాయుడు గారి ఎజెండా ఏంటంటే సింగిల్ పాయింట్ ఎజెండా. ఆయన కుమారుడు లోకేష్.